హాయ్ అండి, ఈరోజు naa style పచ్చిమిర్చి కారంతో పచ్చి పులుసు చూపిస్తున్నాను. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మంచిగా పిసుక్కొని గిన్నెలోకి పులుసు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులో నూనెలో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. ఇది నేను నూనెలో వేయించి పెట్టుకున్నానండి పచ్చిమిర్చి. ఇది మొత్తం బాగా పిసుక్కోవాలి. ఇందులో నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ కంటే రాళ్ళుప్పు బాగుంటుంది కాబట్టి నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి ఛానల్లో. ప్లీజ్ మీరందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, ఒక లైక్ ఇవ్వండి. అందులో పిసుకున్న తర్వాత గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని 2 పావులు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి చిటపట్లాడుతూ వేగాలండి. చిటపట్లాడుతూ వేగిన తర్వాత ఎల్లుల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. మీరు కొత్తిమీర ఆయిల్ అన్న వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అన్న వేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు. మేమైతే ఆయిల్లోనే వేయించుకుంటామండి ఎప్పుడూ కూడా. తర్వాత లాస్ట్లో పసుపు వేసుకొని ఈ పోపు అనేది బాగా వేగాలండి. బాగా వేగితేనే పులుసు, పచ్చి పులుసుకు అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఓకేనండి, ఇంతే సింపుల్గా అయిపోతుందండి విత్ ఇన్ 2-3 మినిట్స్లో. Thank you for watching అండి.